Hello guys, welcome back to Shiva Vibe. I am shock మామా, అస్సలు I'm shocked అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలి ఇలాంటి విఎఫ్ఎక్స్ విశ్వంభర సినిమా యూనిట్ నుంచి అయితే. సో మామూలుగా లేవమ్మా విఎఫ్ఎక్స్ అయితే, better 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 butter. It's a pure ఒక చందమామ కథ. అంటే మనకి చిన్నప్పుడు జోలాలి నిదరోవే అంటూ జోగొడుతూ చెప్తుంటారు చందమామ కథలు. సో ఇది కూడా ఒక చందమామ కథ అనమాట. చిన్న పిల్లాడికి ఒక కథ రూపంలో విశ్వంభరలో ఏం జరిగింది, సో అందులో ఒక పోరాటం, పెద్ద యుద్ధమే జరిగింది. అసలు యుద్ధం ఎందుకు మొదలైంది, ఆ యుద్ధంలో చిరంజీవి ఎందుకు పాల్గొనవలసి వచ్చింది, సో అసలు ఈ స్వార్థానికి చిరంజీవికి మధ్య జరిగిన యుద్ధం ఏంటి, మనం సినిమానే చూసి తెలుసుకోవాలి. అండ్ చిరంజీవి మెయిన్గా విశ్వంభరుడు అంటే పద్నాలుగు లోకాలు తిరుగుతాడు. ఆ పద్నాలుగు లోకాల్లో ఈయనకి ఏం పని అసలు? సో ఆ పద్నాలుగు లోకాల్లో కూడా యుద్ధమే జరుగుతుందా? అండ్ ఆ యుద్ధానికి మెయిన్ రీజన్ అండ్ మన సినిమా చూసే తెలుసుకోవాలి. క్లిప్స్ లో వీళ్ళు ఏదైతే మిస్టేక్ చేశారో అది క్లియర్ కట్ గా తెలుసుకున్నారో, దాన్ని సరిదిద్దుకున్నారో అని మనకి ఇప్పుడు రిలీజ్ చేసిన టీజర్ లో తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే టీజర్ అయితే కొంచెం బాగానే ఉంది భయ్య, బట్ మైనస్లు కూడా ఉన్నాయి. అక్కడక్కడ విఎఫ్ఎక్స్ కూడా కొంచెం డౌన్ అయింది. బట్ చాలా వరకు నైంటీ పర్సెంట్ మాత్రం విఎఫ్ఎక్స్ తో మంచిగా పట్టుబట్టారు ఒక పట్టు అయితే. సో విశ్వంభరకు మాత్రం ఆల్ the best చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇలాంటి విఎఫ్ఎక్స్ కనుక మీరు అవుట్పుట్ ఇవ్వగలిగితే సినిమాలో ఖచ్చితంగా సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది భయ్యా. లేకపోతే ట్రోల్ మెటీరియల్ మాత్రం అవుతుంది, అందులో డౌట్ లేదు. Because గ్లిప్స్ లో వదిలిన ఆ ఖచ్చితంగా నాకు తెలిసి మళ్ళీ కొంచెం రీకరెక్షన్ చేస్తుంటారు. విశ్వంభరలో ఆ గ్లిప్స్ ఏదైతే వదిలారో ఆ పక్షిలో వచ్చేది, సో అది మాత్రం మరీ దారుణంగా ఉంది విఎఫ్ఎక్స్. ఖచ్చితంగా రీకరెక్షన్ చేస్తుంటారు లేండి. ఖచ్చితంగా విఎఫ్ఎక్స్ మాత్రం ఇలాంటి విఎఫ్ఎక్స్ పెట్టండి, ఖచ్చితంగా మంచి పుల్ ఉంటుంది ఆడియన్స్ లో. అండ్ విఎఫ్ఎక్స్ ఈ మధ్య విఎఫ్ఎక్స్ బాగుంటేనే, విజువల్స్ బాగుంటేనే దేవుతున్నారు రా భయ్యా సినిమా, లేకపోతే అసలు ఆ చుట్టుపక్కలకి రావట్లేదు. అసలు సినిమా బాగున్నా, స్టోరీ బాగున్నా, అసలు ఎలివేషన్స్ బాగున్నా, అన్నీ బాగున్నా, అరే విఎఫ్ఎక్స్ బాగాలేదండి, విజువల్స్ చాలా చీప్ ఉన్నాయి, అసలు కాస్ట్లీగానే లేవు, ఎందుకు ఇన్ని కోట్లు పెట్టారో తెలియదు. సో ఇలా మాట్లాడేస్తున్నారు. అంటే సినిమా బాగుందా బాగాలేదా అనవసరంగా మారిపోయింది. సో ఎందుకంటే మీరే అలా రుద్దారు, ఇంకా ఆడియన్స్ కూడా ఏం చేస్తారు, అదే ఫాలో అయిపోయారు. ఇంకా టీజర్ వరకు బాగుంది భయ్యా, విఎఫ్ఎక్స్ బాగా ఇంప్రూవ్ చేస్తారు, బాగుంది. అండ్ ఒక చందమామ కథ అండ్ ఒక యుద్ధమే జరిగిపోతుంది. అండ్ చిరంజీవి గారు కొంచెం బాగానే కనిపిస్తారేమో అనిపిస్తుంది. సో చూడాలి మళ్ళీ ఎలా ఉండబోతుందో. సో మీకేమనిపించింది ఈ టీజర్ కూడా చూడగానే తప్పకుండా మన కౌంటర్లో తెలియజేసి సబ్స్క్రైబ్ బటన్ కొట్టి, బెల్ కొట్టి, లైక్ కొట్టి చెక్ చేయండి.